హాయ్ అండి, welcome to my channel Bunnymemorablevolgs అండి. ఇవాళ వీడియో ఏంటిదంటే కుట్టిన బ్లౌజ్కి అంటే వీళ్ళు అర్జెంట్ అన్నారు అనేసి నేను తొందరగానైతే కుట్టేసిన. హాలిడేస్ కోసము వచ్చిళ్ళు, హాలిడేస్ ఇక ఇంటికి వెళ్ళిపోతాను అనేసి తొందరగా అర్జెంటుగా నేను వెళ్ళే టైం వరకు కుట్టియమని అంటే ఫాస్ట్గా కుట్టేసిన. అయితే వీళ్ళు ఫాస్ట్గా కుట్టమన్నారు అనేసి నేను పంపక ఉక్సులు కూడా పోసి పెట్టిన తర్వాత పైపింగ్ అయితే కావాలని అడిగిళ్ళు. అందుకోసము మనం కుట్టుకున్న తర్వాత కూడా మన గల్లకు పైపింగ్ ఎట్లా వేయాలనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. అయితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్, ఇది రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే మనం లైక్లు ఇస్తేనే కదా వీడియో అన్నది కూడా ప్రమోట్ అయితే అవుతుంది. అందుకోసం మీకు నచ్చితేనే ఇవ్వండి, నచ్చకపోతే ఇవ్వమని అయితే చెప్తలేను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అయితే ఈ కుట్టిన బ్లౌజ్కి మనం పైపింగ్ ఎట్లా వేసుకుంటాం అనేది ఇవాళ అయితే నేను వీడియోలో చూపించుతా. అయితే నేను పైపింగ్ల కోసం అయితే సపరేట్గా ఒక మీటర్ మీటర్ పట్టు క్లాత్లు అయితే సపరేట్గా తీసుకొని అయితే పెడతా. కాకపోతే నేను పైపింగ్లకు అయితే ఇప్పటివరకు ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఎవరికి చెయ్యలేదు, ఎందుకంటే మా దగ్గర ఇవ్వరు కూడా అట్లా. ఇక మనకు కూడా అంటే 10 రూపాయలు బయట ఇచ్చి చేతి పని చేయించుకుంటాను కదా ఎట్లాగో మనం మన 150 బ్లౌజుకి అయితే ఇచ్చి చేయించుకుంటాం కదా, అందుకోసం అనేసి నేను ఇప్పటి వరకు అయితే ఆ చేతి పని ఉండదు కదా అనేసి పైపింగ్కి అయితే కాస్ట్ అయితే తీసుకోను. ఇట్లా మనం తీసుకున్న ఆకుపట్టు ముక్కను క్రాస్గానైతే తీసుకోవాలి. స్ట్రేట్గా అయితేనేమో మనం హ్యాండ్స్కి వేసుకోవచ్చు, క్రాస్గా అయితేనేమో మనం గల్లాకి వేసుకోవచ్చు అన్నమాట. అందుకోసం కొంచెం 1 ఇంచ్ అంటే 1 ఇంచే కాదండి, మనం కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా కానీ మనం కట్ చేసుకోవచ్చు కదా ఖర్చులకు పోను. మనం తక్కువ తీసుకొని క్లాత్ను ఇట్లా ఊడొచ్చే కంటే అట్లా అవస్థ పడే కంటే కుట్టేటప్పుడే మనం క్లాత్ ఎక్కువ కట్ చేసుకున్నాం అనుకో ఖర్చులకు తీసేసుకోవచ్చు. అట్లా కట్ చేసుకున్న క్లాత్లను అయితే మనం జాయింట్ అయితే చేసుకోవాలి. చూసిండ్లా వీడియోలో నేను చెప్పే విధానం కాకుండా నేను చూపించే విధానం అయితే ఒకసారి వీడియోలో చూడండి. నేను చెప్పే విధానం అర్థం కాకపోయినా చూస్తేనైనా కొంచెం మీకు తెలుస్తుంది కదా, అందుకోసం అట్లా చెప్తాను. నేను 4 పీసులు అయితే తీసుకున్నా. ఇట్లా 4 పీసులను అయితే జాయింట్ చేసుకోవాలి. ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్కి అయితే మడిచి అయితే కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఇట్లా లోపల సైడ్ మనం ఇప్పుడు జాయింట్ చేసుకున్నప్పుడు ఖర్చు ఉంటుంది కదా, మనం అట్లా కుట్టు వేసిన సైడ్ లోపలికైతే చూడండి కుట్టు దగ్గరికి వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. కొంచెం అట్లా మలిసి అయితే కుట్టుకోవాలి. అట్లా కుట్టుకున్న తర్వాత అట్లా మొత్తం కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దాన్ని ఇప్పుడు మనం ఎటు సైడ్ కుట్టేసుకున్నామో అటు సైడే థ్రెడ్ కూడా పైపింగ్ అయితే వేసుకుంటాం అన్నమాట. అయితే కొందరు చెప్తారు కదా, మన నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వేయొచ్చు అని. సరే, మన పర్ఫెక్ట్ అయిన వాళ్ళకి వేయొచ్చు, నేను కాదనట్లేదు. కాకపోతే మనకు కొత్త కొత్త కదా, కొత్త కొత్త అన్నప్పుడు ఆ రిస్క్ తీసుకునే కంటే ఒక పాదానికి 50 రూపాయలు, రెండు పాదాలకు 100 రూపాయలు అయితే 100 రూపాయలు మనం ఒక బ్లౌజ్ కుట్టింది కాదనుకుని తెచ్చుకుంటే మనకు ఎప్పటికీ యూజ్ అవుతాయి కదా థ్రెడ్ పైపింగ్ వేద్దాం అనుకున్నప్పుడు. అయితే థ్రెడ్ పైపింగ్ వేస్తే అదో సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. అందుకోసం నేను ఇప్పుడు మన థ్రెడ్ ఎటు సైడ్ పెడతాను అనేసి చూసి ఆ పాదం అయితే చేంజ్ చేసుకున్నా. చేంజ్ చేసుకున్న తర్వాత చూడండి, థ్రెడ్ అయితే అందులో పెట్టేసి మనం ఇదివరకు కుట్టేసినాం చూడండి, ఆ కుట్టు సైడే మళ్ళీ ఆ కుట్టు సైడే ఇగో ఇటు అవుపడుతుందా, ఆ కుట్టు సైడే ఇదివరకు కుట్టేసిన సైడు అటు సైడ్కి అయితే థ్రెడ్ అయితే పెట్టేసిన చూడండి. థ్రెడ్ పెట్టేసి థ్రెడ్ పక్కకే కొంచెం థ్రెడ్ ఎక్స్ట్రా బయటకు అయితే వదిలిపెట్టాలి, ఎందుకంటే మనం ఇట్లా లాగినప్పుడు బయటికి ఊడు రాకుండా ఉండడం కోసం అట్లనైతే బయటకైతే ఉంచిన చూడండి. అట్లా ఉంచిన తర్వాత మనం ఇదివరకు ఫస్ట్ నేను ఒకటి మలిసి కుట్టేసుకోవాలని చెప్పిన చూసిల్లా, ఆ కుట్టు కూడా లోపలికి ఉన్నది. ఆ కుట్టు ఆ క్లాత్ పైకి ఈ క్లాత్ వచ్చేటట్టు అయితే కుట్టు అయితే వేసుకోవాలి చూడండి. ఇట్లా లాస్ట్కు అంటే మనం నార్మల్ పాదం పెట్టేది ఉంటే మనకి ఇంత నీట్గా రాదండి. మనం అంత పర్ఫెక్ట్, నేను పర్ఫెక్ట్ అని నేను చెప్పుకుంటలేను, నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. నేను ఇట్లా ఇప్పుడిప్పుడే కొత్తగా థ్రెడ్ పైపింగ్ కాబట్టి అందుకోసం నేనైతే ఇట్లనే వేసుకుంటాను చూడండి. అట్లా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కూడా ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రా క్లాత్ అదే థ్రెడ్ అయితే ఉంచుకోవాలి. ఉంచుకొని కట్ చేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు మనం మలిసి కుట్టినాం కదా, అటు కొంచెం బయటికి అవుపడుతుంది, పోగులు ఊసినట్టుగా అవుపడుతుంది కాబట్టి దాన్ని అయితే కొంచెం కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా లేకుండా. చూడండి, అట్లనైతే కట్ చేసుకోవాలి. అట్లా కట్ చేసుకున్న తర్వాత మన రెడీమేడ్గా కొనుక్కుంటాం చూడండి, అట్లనైతే ఉన్నది ఈ పైపింగ్ థ్రెడ్ చూసిలా సేమ్ అట్లనే ఉన్నది. దీన్ని మనము బ్లౌజు హ్యాండ్స్ అయితే బ్లౌజు తికమక తీసుకోవద్దు, ఓన్లీ బ్లౌజు హ్యాండ్స్ మాత్రమే తికమక తీసుకొని మనం ఇదివరకు కుట్టుకున్న ఖర్చులు ఉన్నాయి చూసిల్లా, ఆ ఖర్చులు లోపల సైడ్ ఉండేటట్టుగానైతే మలుచుకు వేయాలన్నమాట. చూసిల్లా నేను వీడియోలో చూపించేది చూడండి. దాన్ని అట్లా కొంచెం మలిసి మనం కాజా పట్టి దగ్గర ఇట్లా పెట్టేసి కొస్సన కుట్టు అయితే వేసుకురావాలి. నేనైతే పాదం మార్చుకున్నా కదా, ఆ పాదం ఏమో ఇదివరకు థ్రెడ్ పైపింగ్ వేసి పైపింగ్ తయారు చేసినప్పుడు అటు సైడ్ ఉండే, ఇప్పుడు ఇంకొక ఇటు మన వేసేటప్పుడు వేరే పాదం అవసరం పడింది, అందుకోసం ఇంకొక పాదం అయితే చేంజ్ చేసుకున్నా చూడండి. అట్లా చేసిన తర్వాత మన పాదమును ఈ పైపింగ్ కొస్సకి ఇట్లా వేసుకుంటూ రావాలి చూడండి. పాదం దించి ఇట్లా చూసిల్లా నేను చూపించేదాన్ని చూడండి, నేను చెప్పేది అర్థం కాకుండా చూసే దాంట్లోనైనా మీకు అర్థమవుతుంది. అట్లా కొస్సెంబడి అక్కడ ఒకసారి అయితే టాక్ అయితే పెట్టుకోవాలి. చూడండి, టాక్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఇట్లా ఎడ్జ్కి వేసుకురావాలన్నమాట కుట్టు. అట్లా టాకు పెట్టుకుంటే మనకు ఊడిపోకుండా ఉంటుంది. మన హ్యాండ్స్ని అయితే తికమక అయితే తీసుకోవాలండి, తిర్లమర్ల తీసుకోవాలి. బ్లౌజ్ మొత్తం తీయని అవసరం లేదు. బ్లౌజు మెయిన్ పార్ట్ పైకి వేసుకుంటూ రావాలి. ఈ కొస్స ఈ ఓన్లీ థ్రెడ్ మాత్రమే అవుపడాలి, ఈ క్లాత్ మొత్తము కొస్సకు ఉండాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా మనం జాయింట్ చేసినాం చూసిల్లా, ఆ జాయింటింగ్ కూడా ఇట్లా రెండు వేళ్ళతో కరెక్ట్గా పట్టుకొని అయితే వేయాలి. అక్కడ వేసేటప్పుడు కొంచెము క్లాత్ అనేది అటు ఇటు అయ్యి ఆ క్లాత్ బయటికి అయితే అవుపడుతుంది. ఇప్పుడు చూసిల్లా నేను కుట్టేసిన తర్వాత ఆ క్లాత్ అయితే బయటికి రాలేదు. ఇట్లా రెండు అయితే కరెక్ట్గా మన పాదము మన థ్రెడ్ పైపింగ్ పక్కకే ఉండాలండి. చూసిల్లా అట్లా ఈ మన గల్లా తిరిగే కాడ దగ్గర కూడా రౌండ్లు తిరిగే కాడ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వేసి ఇక మళ్ళీ బ్లౌజు తికమక ఇంతసేపు బ్లౌజు మెయిన్ పార్ట్ పై నుంచి వేసుకొచ్చినాం కదా, ఇప్పుడు తికమక తీసేసి ఇక నేనేమో మళ్ళీ పాదం మార్చలేదు, అట్లనే ఏదైతే వేసుకొస్తానో చూసిల్లా దాన్ని కొసకు ఆ కొస అనేది మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇటు పైకి అనేది రాకుండా ఉండడం కోసం ఇంకొక కుట్టు అయితే వేసుకురావాలి. కుట్టేసిన తర్వాత చూసిల్లా థ్రెడ్ పైపింగ్ అయితే నీట్గా వచ్చింది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. చూసిల్లా ఎంత బాగుందో, గోల్డ్ కలర్ది గ్రీన్ పైన గోల్డ్ అయితే బాగా పడుతుంది. అట్లే ఇంకొక బ్లౌజ్ కూడా అర్జెంట్ అనేసి నేను దన దన కుట్టేసిన, అందుకోసం ఇంకో బ్లౌజుకి కూడా పైపింగ్ అయితే వేయాలి. సేమ్ అదే విధంగానైతే పైపింగ్ అయితే వేసిన. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదన్నా కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.